మీరు చెప్పింది మీరు అడిగిన క్వశ్చన్ చాలా ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తప్పకుండా టాయిలెట్ అనేది క్రిమినల్స్ నిలిచిపోయి ఏకైక వ్యక్తి నాయకుడు జగన్ కాబడేటట్టు పరిస్థితి ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజాహితం కోరలేదు అతని పరిపాలన కూడా ఎప్పుడు కోరలేదు పంతొమ్మిది ఇరవై నాలుగు నాచురల్ కెలామిటీస్ జరిగినా లేకపోతే లో కానీ వారు చేసిన అరాచకాలకు ఏమైనా చంపినా చావు గురైనా ఎప్పుడు వెళ్ళలేదు అతను ఈరోజు క్రిమినల్స్ చరిత్ర హీనులు ఎవరైతే సమాజానికి అన్యాయం చేస్తారో వాళ్ళ యొక్క పరామర్శకు వెళ్తా ఉన్నారు మనం చూసాం తెనాల్లో గంజాయి బ్యాచ్ వాళ్ళు పరామర్శకు వెళ్ళారు ఈరోజు నాగమల్ వేశ్వరరావు మీరు అడిగిన పేరు దేనికి చనిపోయాడండి ఎప్పుడు చనిపోయాడండి ఈరోజు శవాలు రాజకీయం ఎవరు చేస్తున్నారంటే జూన్ ఐదో తారీఖున ఆయన గట్టిమంది తాగాడు ఎందుకు తాగారండి జూన్ ఫోర్త్ రిజల్ట్ వస్తే డబ్బులు పోయినాయి కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పిన మాట మేము చెప్పిన మాట కాదు మీరు అడిగిన మాట కాదు అది వాళ్ళ తమ్ముడు చెప్పిన మాట అది బెట్టింగ్ లో డబ్బులు మొత్తం పోగొట్టుకుని రోడ్డు మీద పడ్డాడు అందుకు గట్టి గడ్డి ముందు తాగాడు దాని తర్వాత చికిత్స నిమిత్తం పెట్టి జూన్ తొమ్మిదిలో చనిపోయాడు ఇది పోయిన సంవత్సరం జూన్ తొమ్మిది ఈ సంవత్సరం కాదు పోయి అంటే అప్పుడు మా ప్రభుత్వం ఇంకా ఏర్పాటు కాలేదు పన్నెండో తారీఖు మేము చేశారు మీ ముగ్గురు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు అంటే మా ప్ర మా ప్రభుత్వం రాకముందు చనిపోయిన మనిషికి ఈ రోజు మీరు చనిపోయిన కారణం కూడా ఏదో ప్రజాహితం కోసమో యుద్ధం కోసమో పోయి చనిపోయిన మనిషి కాదు అతను స్వార్థంతో ఐదు సంవత్సరాల పరిపాలన వాళ్ళ పరిపాలనలో అరాచకాలు చేసి ఆ గ్రామంలో భయం ప్రాంతం వ్యక్తి అతనికి సంవత్సరాల తర్వాత ఏదో ఒక వంకతో విగ్రహం పెట్టి దాన్ని తీసుకుని ఈ రోజు కూడా అరాచకాలు పేద మనిషి అంటే పది పది కార్లు ప్రవేశించాం మేము వాళ్ళలాగా ఎక్కడ కూడా తాడు కట్టలేదు వెళ్ళదు అని మేము చెప్పలేదు ఇదే విశాఖపట్నం నేను కూడా వచ్చాను ఎయిర్పోర్ట్ బయటకు ప్రజా చైతన్య అతనికి నేను ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నేను కూడా ఉన్న రోజు మమ్మల్ని విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రాలేలేదు వచ్చి కూర్చుని అడ్డుగా కూర్చుని రాలేసారు వేసారు నా మీద మేము అలా ఎవరు రాపలేదు ప్రజాహితం కోరి చేసుకుంటే పర్లేదు కానీ ఇట్లా అన్యాయంగా దేశానికి ఇచ్చేసేవాళ్ళు చెప్పే కదా ఎలా తీసుకొచ్చి ఎంత తోమినా కూడా అది నా నల్గినట్టు తెల్ల అవ్వదు అట్లా ఇతను ఎంత చెప్పినా కూడా ఇతను మారడు ఇలాంటి వ్యతిరేకల్ని మనం చూసాం ఆ రోజు అతనే హెలికాప్టర్ మీద రాయేసుకుని క్రాక్ ఇచ్చి ఒక సీన్ చేశాడు పొదలి పొదుల్లో నీవు ఐదు సంవత్సరాలు ఒకే ఒకసారి మార్కెట్ ద్వారా నువ్వు కొన్నావు తప్ప ఇప్పుడు కూడా కొనలేదు మేము ప్రతి దానికి కూడా రెమెడీ ఇంక్లూడింగ్ మేము మ్యాంగోస్ కూడా మేము ఇచ్చాం చేస్తున్నాం ఇప్పుడు మేము బ్రహ్మాండంగా చేస్తూ ఉంటే నువ్వు కావాలని మనుషులు తీసుకెళ్ళి ఉగాకు పేర్లను నువ్వు తొక్కిచ్చావు ఇప్పుడు కూడా ఎవరికి అన్యాయం చేయాలి రైతు సుభిక్షంగా ఉండాలనేది ఎప్పుడు మనం కోరుతూ ఉంటాం అక్కడ కూడా చేసాం అంటే ఇట్లాంటి కుట్ర కోణాలతో కేవలం ఎవరైతే ఉగ్రవాదం ఉంటుందో మన తీవ్రవాదంలో ఉండాలి లస్కరి తోబయో అయితే ఉంటాయి ఆ టైప్లో ఒక ఉగ్రవాదం తీవ్రవాదాన్ని తీసుకొస్తున్నాడు తప్ప ఉన్మాత ఉంది తప్ప ఆ సైకో అనే పేరు పర్ఫెక్ట్ గా సెట్ అయింది సైకో ఉగ్రవాదం అనేది పార్టీకి చనిపోయింది ఈరోజు అతని ర్యాలీలో కూడా సింగయ్య అనే ఒక ఎస్సీ మనిషి ఇతని ఇతని కోసం వచ్చాడు సరే మేమే మా మా పార్టీ చెప్పాడు ఇతని కోసం వచ్చాడు పూలు చల్లుతున్నాడు వీళ్ళ కాలం గుర్తిపోయింది చనిపోయాడు అతను ఇప్పుడే చనిపోయాడు అతను ఆసుపత్రిలో వాళ్ళ మనుషులు ఎవరు వెళ్ళి పరామర్శించాలి అక్కడ వెళ్ళి ఆగలేదు కావాలి ఇక్కడ పొలిటికల్ సీన్ చేయాలా ఇక్కడ క్రిమినల్స్ అందరూ కూడా నేను ఉన్నాను మీకు ఎంత ఇంకా గొడవ చేయండి రా నీకు ధైర్యం క్రిమినల్స్ ఇవ్వడం కోసం వెళ్తున్నట్టు ఉంది పేదవాడు దళితుడు చనిపోతే అక్కడ ఆగి పరామర్శించలేదు హాస్పిటల్ కూడా పంపిలే అలాంటి కార్యకర్తలు తిరుగుతా సో డెఫినెట్ గా మేము ఊరుకోబోము ఏదైతే ప్రజలకు ఇబ్బందిగా కలుగుతూ ఉందో రైతులకు ఇబ్బంది కలుగుతూ ఉందో సామాన్యులకు ఇబ్బంది కలుగుతూ ఉందో అలాంటి వాళ్ళు ఇలా క్రిమినల్ శానిటైజ్ వస్తా వస్తా అంటే మేము ఒప్పుకోము తప్పకుండా దీన్ని మేము క్రమబద్ధీకరిస్తాం మేమే వాళ్ళ మళ్ళీ తాళ్ళు కట్టాము ఆపం కానీ ఏదైతే రూల్స్ ఉంటుందో ఆ రూల్స్ ప్రకారం వెళ్ళాలి చేసుకుని రావాలి ప్రోగ్రామ్ మేము ప్రోగ్రామ్స్ వ్యతిరేకం కాదు మేము గుడ్లకి రామతీర్థం వస్తా అంటే మీరు ఆపారు తిరుపతి వెళ్తే ఆపారు మేము ప్రజాచేన వచ్చాము మేము అట్లా ఆపాం కానీ ಅನ್ಯಾಯ ಜಾಸ್ತಿ ಊರುಕೇ ಪ್ರಸಕ್ತೆ ತ ಸಂಬಂಧಿಸಿದ ಅಂಶಗಳು